బిగ్ బాస్ సీజన్ 9లో రీతూ చౌదరి, డీమాన్ పవన్ల మధ్య నడిచిన లవ్ ట్రాక్ ఫస్ట్లో పెద్దగా ఎవరికీ ఎక్కలేదు. కానీ వారాలు గడిచే కొద్దీ వీళ్ల జోడీని ఆడియన్స్ బాగానే లైక్ చేశారు. ఇక రీతూ చౌదరి ఎలిమినేట్ అయినప్పుడు డీమాన్ ఎమోషనల్ అవ్వడం, రీతూ కూడా కన్నీళ్లు పెట్టుకోవడం వాళ్ల ఫ్యాన్స్ ని కూడా ఎమోషనల్ చేసింది. ఇక వీళ్ల జోడీకి బాగానే క్రేజ్ రావడంతో StarMaa కూడా బీబీ జోడీ సీజన్ 2లో వీళ్లకి అవకాశం కల్పించింది. దీంతో ఇటీవలే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో రీతూ డీమాన్ షోలోకి వచ్చారు. మొదటి పర్ఫార్మెన్స్ తోనే తమ మధ్య ఉన్న బాండింగ్ ని చూపి స్టేజ్ ని హీటెక్కించారు. దీంతో జడ్డీలు కూడా వీళ్ల జోడీ కూడా టైటిల్ ఫేవరెట్స్ లో ఉంటుందని అనుకున్నారు. కానీ ఆ నెక్స్ట్ పర్ఫార్మెన్స్ లో రీతూ స్టెప్పులు మర్చిపోయి తుస్సుమనిపించింది. ఆ తర్వాత మరో రొమాంటిక్ పర్ఫార్మెన్స్ తో లైన్లో పడిన రీసెంట్ గా చేసిన కనెక్షన్ రౌండ్ లో ఈ జోడీ ఫ్లాప్ అయింది. కనెక్షన్ రౌండ్ అంటూ పెట్టిన ఈ థీమ్ లో రీతూ చౌదరి, డీమాన్ ఇద్దరూ ఫ్రెండ్షిప్ థీమ్ ఎంచుకున్నారు. ఇందులో భాగంగా రీతూ ఫోటోకి దండేసి సమాధి కూడా పెట్టి దాని చుట్టూ డీమాన్ డాన్స్ చేశాడు. ఈ పర్ఫార్మెన్స్ లో థీమ్ బావున్నా కానీ డాన్స్ ఏం లేకపోవడంతో జడ్జీలకి, తోటి కంటెస్టెంట్లకి పెద్దగా ఎక్కలేదు. అయితే ఇది ఫ్లాప్ అవుతుందని నేను ముందే చెప్పానంటూ రీతూ అనడంతో కొరియోగ్రఫర్ స్టేజ్ మీదకు వచ్చి సెటైర్లు వేశారు. రీతూ డీమాన్ ఇద్దరికీ ప్రాక్టీస్ చేయడానికి టైం లేదు, ఉన్న టైంలో ఇంతలా చేయించానంటూ కొరియోగ్రఫర్ విజయ్ చెప్పారు. మొత్తానికి విషయం ఏంటంటే ఈ పర్ఫార్మెన్స్ దెబ్బకి స్కోర్లో రీతూ డీమాన్ బాటంకి వెళ్లిపోయారు. దీంతో రీతూ డీమాన్ జోడీని ఎలిమినేట్ చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఇందుకు సంబంధించిన షూటింగ్ పూర్తయినట్లు సమాచారం. ఈ ఎపిసోడ్ ఫిబ్రవరి 22 ఆదివారం టెలికాస్ట్ అయ్యే అవకాశముంది. అయితే ఇప్పటికే వీళ్లు ఎలిమినేషన్ అంచున ఉన్నారని ఫ్యాన్స్ కి కూడా అర్థమైంది. మరోవైపు బాగా చేసిన పర్ఫార్మెన్స్ కి కూడా రీతూ డీమాన్ జోడీకి మిగిలిన జంటలు పెద్దగా స్కోర్ ఇవ్వలేదు. దీంతో వీళ్లంతా కలిసే ఇలా చేస్తున్నారని రీతూ ఫైర్ కూడా అయింది. ఒక ఎపిసోడ్లో అయితే అలిగి స్టేజ్ మీద నుంచి కోపంగా వెళ్లిపోయింది. మొత్తానికి క్రేజ్ పరంగా చూస్తే బాగానే హిట్టైన ఈ షో నుంచి రీతూ డీమాన్ అవుట్ అయ్యారు.